Hello friends, welcome back to our channel. ఉండేందుకు ఇల్లు లేక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటిది చైనాలో పందుల కోసం ఇరవై ఆరు అంతస్తుల అపార్ట్మెంట్ ఉంది. కేవలం పందుల పెంపకానికి ఇంత పెద్ద బిల్డింగ్ను నిర్మించారు. హుబీ ప్రావిన్స్లోని ఎజో పట్టణ శివార్లలో బిల్డింగ్ను కట్టించారు. పైగా పందుల కోసం నిర్మించిన భవనాల్లో ప్రపంచంలోనే అతిపెద్ద భవనంగా దీనికి ప్రత్యేక గుర్తింపు కూడా వచ్చింది. మాంసాహారం పోర్క్ ఈ ఉత్పత్తిని పెంచడానికి పందులపై దృష్టి పెట్టారు. అందులో భాగంగా ఈ భవనాన్ని కట్టారు. వాణిజ్యపరమైన ఎగుమతుల కోసం పందుల పెంపకంపై చైనా ప్రభుత్వం దృష్టి పెట్టింది. అందుకే ఇలా భారీ భవనాల్లో ఫార్మింగ్కు అవకాశం ఇచ్చింది. మొదట్లో రెండు మూడు అంతస్తుల భవనాల్లో పందుల ఫార్మింగ్ చేసేవారు. ఇప్పుడు అది ఇరవై ఆరు అంతస్తులకు చేరింది. ఈ బిల్డింగుల్లో పందులకు యంత్రాలే ఆహారాన్ని అందిస్తాయి. పందులకు ఎటువంటి ఇన్ఫెక్షన్ సోకకుండా అధునాతన పద్ధతులను అవలంబిస్తూ ఉన్నారు. జాగ్రత్తలు తీసుకుని పందులను పెంచుతూ ఉంటారు. ఇంత పెద్ద భవనంలో నెలకు యాభై నాలుగు వేల టన్నులు, ఏడాదికి అరవై లక్షల టన్నుల పంది మాంసం ఉత్పత్తి జరుగుతోంది. ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల పందులను అక్కడ పెంచుతూ ఉన్నారు. అలాగే ఈ పందుల వ్యర్థాలతో బయోగ్యాస్ విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నారు. కాగా గతంలో యూరోప్లోనూ ఇలాంటి నిర్మాణాలు చేపట్టారు. వివిధ కారణాలతో వాటిలో చాలా భవనాలు క్లోజ్ అయ్యాయి. అయితే జనావాసాల మధ్య ఇంత పెద్ద భవనాల్లో పందులు పెంపడం పెంచడం వల్ల నష్టాలు ఉన్నాయని నిపుణులైతే చెబుతున్నారు. ప్రజల్లో అనారోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని. ఇదిలా ఉంటే వైద్యరంగ చరిత్రలోనే సరికొత్త అధ్యయనం లిఖించారు చైనా డాక్టర్లు. లివర్ మార్పిడి ఆపరేషన్ను సక్సెస్ఫుల్గా పూర్తి చేసి మనిషికి పంది లివర్ను అమర్చారు. మనిషికి అమర్చిన ఆ లివర్ ఎంతో బాగా పనిచేస్తోంది. పంది లివర్ను మనిషికి పెట్టడం అనేది ప్రపంచంలోనే ఇదే తొలిసారి. గతంలో అమెరికాలో పంది గుండె, కిడ్నీలను మనుషులకు అమర్చారు. కానీ లివర్ను మార్పిడి చేయడం ఇదే ఫస్ట్ టైం. ఈ ఘనతను ఈ ఘనతను చైనా వైద్యులు సాధించారు. అయితే ఈ ప్రయోగాన్ని ఒక బ్రెయిన్ డెడ్ పేషెంట్పై చేశారు. అలాగే లివర్ను దానం చేసిన పంది సాధారణ పంది కాదు. దానిలో ముందుగానే జన్యుపరంగా కొన్ని మార్పులు చేశారు. ఆ తర్వాత దాని నుంచి లివర్ తీసి బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తికి అమర్చారు. పది రోజుల పర్యవేక్షణ తర్వాత ఆ లివర్ బాగానే పనిచేస్తోంది అంటూ వైద్యులు ప్రకటించారు. చైనాలోని ఫోర్త్ మిలిటరీ మెడికల్ యూనివర్సిటీకి చెందిన Kaishan Tao, Zhaoju Yang, Juan Zhang, Hong Tao Zhang నేతృత్వంలోని వైద్యుల బృందం ఈ ఆపరేషన్ నిర్వహించింది. Gene modified pig to human liver transplantation అనే శీర్షికతో ఈ అధ్యయనం నేచర్ జర్నల్లో ప్రచురితమైంది. ఈ అధ్యయనంలో కఠినమైన పర్యవేక్షణలో మేము ఆరు జంజువులు సవరించిన పంది నుంచి బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తికి కాలేయాన్ని జెనో ట్రాన్స్ప్లాంటేషన్ చేశామని వైద్యులు ఆ జర్నల్లో పేర్కొన్నారు. అయితే ఈ శస్త్రచికిత్స అధికారికంగా జరిగింది. బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి కుటుంబ సభ్యుల అంగీకారంతో వైద్యులు ఈ ఆపరేషన్ నిర్వహించారు. ఆపరేషన్ పూర్తయిన తర్వాత ఓ పది రోజుల పాటు మనిషిలో ఆ లివర్ ఎలా పనిచేస్తోంది, రక్త ప్రవాహం, పిత్త ఉత్పత్తి, రోగ నిరోధక ప్రతిస్పందన, ఇతర కీలక విధులను పర్యవేక్షించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.